ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇక్కడ నేను ముందుగానే చెప్పాను, గోచార ఫలితాలు, గోచారంలో రాశి ఫలితాలు అనేవి 20% మాత్రమే అని. 20% అయితే ఇంకెందుకు గోచార రాశి ఫలితాలు చెప్పుకోవడం అని కొన్ని కామెంట్స్ నేను చూస్తున్నాను. తర్వాత అనవసరమైన సోది అని కూడా కొంతమంది కామెంట్స్ నేను చూస్తున్నాను. చూడండి, ఇక్కడ సోది అంటూ ఏది ఉండదు. ఎందుకంటే ఇక్కడ వాస్తవాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను, చెప్పబోతున్నాను. అంటే ఇక్కడ ఏంటి అంటే, మన స్వజాతకంలో మనం పుట్టినప్పుడు మనకి ఒక జాతక చక్రం అంటే అని ఉంటుంది. దాంట్లో మనం పుట్టినప్పుడు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులలో ఉంటున్నారు, ఏ ఏ నక్షత్రాల మీద ఉంటున్నారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. దశాభుక్తి అనేది చాలా కీలక పాత్ర అనేది వహిస్తుంది. మీరు గమనించుండొచ్చు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు అరే ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి నిన్నటి వరకు చాలా బాగున్నారు, ఎందుకో ఈ మధ్యలో ఎప్పుడు కూడా డల్గా ఉంటున్నారు, ఎప్పుడు కూడా నవ్వుతూ పలకరించే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఇప్పుడు చాలా ఒక ఆశ లేకుండా ఒక నిరాశగా కనిపిస్తున్నారు, సంతోషం లేదు ఆ ముఖంలో, లేదా ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటాడు ఈ సమయంలో, ముందు చాలా బాగుండేవాడు, బాగుండేది అమ్మాయి అని అంటాం. ఎందుకు? దశాభుక్తి చేంజ్ అవ్వగానే ఒక మనిషి యొక్క మార్పు అనేది సంభవిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు ఫేవరబుల్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపారం చేయాలన్న ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఆలోచన వచ్చిన వెంటనే ఆ దశాభుక్తుల వల్ల ఆ వ్యాపారం పెట్టుకొని లాభం పొందుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మనకి దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. ఈ చంద్రుడు కనుక మన జాతకంలో లోపించి ఉన్నట్లు కనుకైతే, దోషపూరితంగా ఉన్నట్లు కనుకైతే, రాహుకేతుల ఒక దృష్టిలో పడినట్లు కనుకైతే, లేదా చెడు గ్రహాలు లేదా పాప గ్రహాలు పాపుల ఒక దృష్టిలో పడినట్లు కనుకైతే, అంటే ఏ గ్రహము కూడా పాపి కాదండి, మన జాతకానుసారంగా ఇతను పాపి, ఇతను మనకి మంచి చేస్తాడని చెప్పుకోవచ్చు. నవగ్రహాలు కూడా మనకి అందరూ మనకి మంచి ఫలితాలు ఇవ్వాలనే కోరుకుంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. చంద్రుడు కుటుంబ కారకుడు, మనస్సు కారకుడు, మానసికపరమైన సంతోషాన్ని ఇచ్చే గ్రహము చంద్రుడు. మాతృకారకుడు కూడా అని అంటాం. మనము గత జన్మలో గనక ఇతర కుటుంబాలకి మనకి ఇబ్బంది పెట్టి, మనం ఇబ్బంది పెట్టి వేరే కుటుంబాల మధ్య తగాదాలు వచ్చేలా చేసి, లేదా తల్లికి సంబంధించిన విషయంలో మోసాలు చేసినట్లు కనుకైతే, ఇప్పుడు ఈ ఒక జన్మలో మనకి చంద్రుడు నీచుడయ్యి లేదా బలహీనంగా అయ్యి మనకి ఇబ్బంది పెట్టేలాగా పుడతారు అని. అంటే ఇక్కడ గ్రహాల కారకత్వాలు చాలా ఇంపార్టెంట్. చంద్రుడు మాతృకారకుడు, కుజుడు సోదర కారకుడు, భూమి కారకుడు, సూర్యుడు మనకి పితృకారకుడు. తర్వాత గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ రావాలన్న సూర్యుడు బలిష్టంగా ఉండాలి మన జాతకంలో. తర్వాత బుధుడు బుద్ధి కారకుడు. మన బుద్ధి ఆలోచన విధానం కావచ్చు, మన బుద్ధి ఏ సమయంలో ఎలా మనకి బుద్ధి మనకి పాజిటివ్ వేలో ఉంటుందా, నెగిటివ్ వేలో టర్న్ అవుతుందా, ఇలా మనం మర్చిపోతామా, మ్యాథమెటిక్స్లో ఇంటెలిజెంట్ అవ్వాలి, ఇంటెలిజెంట్ ఉండాలి ఒక వ్యక్తి అంటే బుధుడు చాలా ఇంపార్టెంట్. సిఏ చార్టెడ్ అకౌంట్ వాళ్ళకి బుధుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తాడు. బుధుడు బలిష్టంగా ఉంటేనే సిఏ చదవగలగడు, అంటే సిఏ చేసే అవకాశాలు ఉంటాయి చార్టెడ్ అకౌంట్. అదే కుజుడు అంటే ఆత్రము, కోపము, ఆవేశము. పోలీస్ డిపార్ట్మెంట్కి కుజుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తాడు. ఇలా కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ దశాభుక్తులు ఇబ్బందిగా ఉన్నప్పుడు అట్లీస్ట్ గోచార ఫలితాలు బాగున్నట్లు కనుకైతే కొంచెం ఊరట లభిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అన్నీ కూడా సోది అనుకోవద్దు. ఇంకొకటి నేను చాలా అబ్జర్వ్ చేశాను, ఈ రాశుల వాళ్ళకి ఈ మాసంలో కోట్లు సంపాదిస్తారు. How it is possible అండి? మీ జాతకం తెలియదు, జస్ట్ రాశి ఫలితాలలో మనం కోట్లు సంపాదిస్తాము అని చెప్పలేము. ఆ వీడియోని ఎక్కువ చూస్తూ ఉంటారు. ఓన్లీ పాజిటివ్గా చెప్తే ఇక్కడ నేను పాజిటివ్గా చెప్పేస్తాను, అక్కడ మీకు జరగాలి కదా. మీ జాతకం తెలియదు. గోచార రాశి ఫలితాలు ఎందుకు చెప్పుకుంటామంటే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, టైమింగ్స్ ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇది ఉపయుక్తకరంగా ఉంటుంది. దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ రాశి ఫలితాలు కొద్దిగా ఊరట కలిగించేలా మనకి అభివృద్ధిని ఇస్తాయి, కొద్దిగా ఏదో ఒక సపోర్ట్ లాగా. సో ఇది అండి, శని అంటే కార్మికుడు. ఇలా గ్రహాల కారకత్వాలు చాలా ఉన్నాయి. మనము ఆ గ్రహాల కారకత్వాలకి ఇబ్బంది పెట్టినప్పుడు ఆ గ్రహం బలహీనపడుతుంది. జ్యోతిష్కుడు మోసం చేస్తే బుధుడు బలహీనపడతాడు. అర్థమైందా అండి? చంద్రుడు మెయిన్ ఇంపార్టెంట్. కుటుంబంలో భార్య భర్తల అన్యోన్యత. ఎందుకు మరి అమ్మాయిలు మాంగళ్యంలో పగడము ముత్యం ఎందుకు పెట్టుకుంటారు? పగడం అంటే కుజుడు, ముత్యం అంటే చంద్రుడు. వీళ్ళిద్దరూ బలిష్టంగా ఉంటేనే ఒక కుటుంబం బాగుంటుంది, భార్య భర్తలు కలిసి బాగుండగలుగుతారు. ఇవన్నీ ఉన్నాయండి. శాస్త్రం అంటే అంత ఈజీ కాదు.
సరే అండి, ఈ యొక్క ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో మనకి సంచారం చేయబోతున్నారని తెలుసుకుందాం. తర్వాత మనం రాశి ఫలితాలకు వెళ్దాం. ఇక్కడ ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలో కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ యొక్క ఆగస్ట్ 25వ తేదీ వరకు వృషభంలో, తదుపరి మిథున రాశిలో సంచారం, సూర్యుడు ఆగస్ట్ 16వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం, శుక్రుడు ఆగస్ట్ మాసంలో ఆగస్ట్ చివరి వారం వరకు 25వ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి తన ఒక నీచ స్థానమైన కన్యా రాశిలో సంచారం చేయబోతున్నారు. బుధుడు ఈ మాసంలో దాదాపు ఆగస్ట్ 5వ తేదీ నుంచి ఆగస్ట్ 28వ తేదీ వరకు మనకి వక్రించి సంచారం చేయబోతున్నారు సింహరాశిలో. తర్వాత ఆయన నేర మార్గంలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ఇక మిథున రాశి, ఈ మిథున రాశి వాళ్ళకి 2024 ఆగస్ట్ మాసంలో యోగిస్తున్న గ్రహాలు ఏవి అని తెలుసుకున్నట్లు కనుకైతే కాస్త దశమ స్థానంలో ఉంటున్న రాహు, తర్వాత ఆగస్ట్ 16వ తేదీ తర్వాత తృతీయానికి వెళ్ళి సంచారం చేయబోతున్న సూర్యుడు యోగిస్తున్నారు. తర్వాత ఈ మిథున రాశికి రాశ్యాధిపతి అయిన బుధుడు ఇక్కడ ఆగస్టు 5వ తేదీ నుంచి వక్రించి సంచారం చేయబోతున్నారు. ముఖ్యంగా సూర్య బలము కాస్త రాహు బలము మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తున్నది అని చెప్పుకోవచ్చు. అయితే మిథున రాశి వాళ్ళకి ఇక్కడ వ్యయస్థానంలో ఉంటున్న గురు మరియు కుజుల ఒక కలయిక ఏదైతే ఉందో ఈ మాసమంతా కూడా కొనసాగుతుంది. అది కుజుడు ఆగస్ట్ 26వ తేదీ వరకు మాత్రమే వృషభంలో, తదుపరి మిథునానికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. అంటే ఆగస్ట్ 26వ తేదీ వరకు కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయండి. అది ఆరోగ్య సమస్యలు కావచ్చు, మీ భార్య ఒక లేదా మీ భర్త ఒక విషయంలో ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో ఖర్చులు అయి ఉండొచ్చు, లేదా గృహ మార్పిడి వల్ల జరిగే ఖర్చులు కావచ్చు, ఏదైనా గృహానికి మనము గృహంలో ఆల్టరేషన్ చేసుకోవాలి, సో ఇలా ఖర్చులు అనేది ఉంటాయి. తర్వాత దూర ప్రయాణాలు చేయడం వల్ల కూడా ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ చతుర్థ స్థానంలో ఉంటున్న కేతువు ఏదైతే ఉందో అర్ధాష్టమ కేతుగ్రహ దోషము, చతుర్థాధిపతి కూడా వక్రించడం అనేది, అంటే బుధుడు వక్రించడం అనేది కాస్త మానసిక ప్రశాంతత తక్కువ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. గృహంలో మెయిన్ ఎక్కువ ఒత్తిడి అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ తర్వాత చుట్టూ ఒక భయము, ఒక భ్రాంతిలాగా కనిపించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. తర్వాత మీకు రాశ్యాధిపతిని వక్రించడం వలన మీరు చేసే పనులని ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే గానీ ఇవి సక్సెస్ కాని పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి. అయితే ఆగస్ట్ 16వ తేదీ తర్వాత సంచారం చేయబోతున్న ఈ ఒక సూర్యుడు ఏదైతే ఉందో ఈ సూర్యగ్రహం వలన మీకు కాస్త అభివృద్ధి, సంఘంలో గౌరవ మర్యాదలు, ఒక ధైర్యము ఏదైతే చతుర్థ స్థానంలో ఉంటున్న కేతు వలన మనకి భయము, ఒక భ్రాంతిలాగా ఉంటుందో, ఈ తృతీయానికి వెళ్ళి సంచారం చేసేటప్పుడు రవిగ్రహము అప్పుడు కాస్త భయము అనేది తగ్గి కొద్దిగా ధైర్యం పెరిగే సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక శుక్రుడు కూడా మనకి పంచమాధిపతి తృతీయ స్థానంలో శుక్రుడు కూడా సింహరాశిలోనే సంచారం చేయబోతున్నారు. ఇక్కడ ఈ చివరి అంటే ఈ మాసంలో చివరి వారంలో మనకి ఇక్కడ ఈ నీచ స్థానమైన కన్యా రాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు శుక్రుడు. ఇక్కడ చతుర్థ స్థానంలో శుక్రుడు యోగిస్తాడండి. పంచమాధిపతి ఈ యొక్క శుక్రుడు యోగించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే అది నీచ స్థానము. తర్వాత కేతువుతో కలవడం అనేది ఎప్పుడైనా సరే శుక్రుడు అంటే ప్రేమ, ఒక మంచి లగ్జరీ కార్స్ కావచ్చు, ఒక సౌందర్యం కావచ్చు, ఇవన్నీ శుక్రుడు చూపిస్తుంది. కేతువుకి ఇవన్నీ అవసరం లేదు. ఈ యొక్క లగ్జరీ కార్ అవసరం ఉండదు. ఆయనకు మోక్షం మాత్రమే అవసరము, అంటే దైవ చింతన మాత్రమే అవసరం ఉంటుంది. అలాంటి గ్రహంతో శుక్రుడు కలిసినప్పుడు పెద్దగా మనకి యోగించదు. అన్నీ ఉన్నా ఇక్కడ ఎలా ఉంటుందంటే శుక్రుడు చతుర్థ స్థానంలో సంచారం అనేది మనకి అన్నీ ఉన్నప్పటికీ దాన్ని అనుభవించలేకపోతూ ఉంటాం. ఇది ఇలా ఉంటుందండి. అయితే మిథున రాశి వాళ్ళకి ఈ మాసమంతా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. ఇక్కడ ఉద్యోగపరమైన విషయాల్లో కాస్త ఇబ్బందులు, ఒక తర్వాత ఈ ప్రయాణాల వల్ల అంటే ఎక్కువ ప్రయాణాలు చేసుకోవడం ద్వారా, తర్వాత ఈ ఒక ఎడ్యుకేషన్ చేసే విద్యార్థులకు కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే నవమ స్థానంలో నవమాధిపతి శని వక్రించడము, చతుర్థ స్థానంలో కేతు గ్రహం రావడం అనేది కాస్త ఎడ్యుకేషన్ చేసే పిల్లలకి కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. మర్చిపోవడము, బుధుడు ఇంట్లో కేతు ఉండడము, బుధుడు వక్రించడం అనేది బుద్ధికారకుడు బుధుడే వక్రిస్తే మర్చిపోవడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. అంటే గుర్తుండక లేకపోవడము, తొందరగా మర్చిపోవడం లాంటిది. సో ఇలాంటివన్నీ మీకు బాధిస్తాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి మిథున రాశి వాళ్ళకి ఆర్థికపరమైన ఇక్కడ అంశాలలో అయితే ఇబ్బందులు కనిపించడం లేదు. అయితే ఖర్చులు పెరిగే సూచనలు, ఖర్చులు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత మానసిక ప్రశాంతత ఒక తక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. కొన్ని అనుకోని ప్రయాణాల వల్ల ఖర్చులు కూడా కనిపిస్తూ ఉంటాయి. భార్య లేదా భర్తలకి ఈ యొక్క మీ భార్య లేదా మీ భర్తకు ఆరోగ్యపరమైన ఇబ్బందులలో ఖర్చులు పెరిగే సూచనలు, లేదా వాళ్ళకి వేరే చోటికి బదిలీలు కావడము, వాళ్ళు అక్కడ వెళ్ళి నివాసించే ఒక పరిస్థితి నిర్మాణం అవడం లాంటివి ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో చివరి వారంలో ఆగస్టు 26వ తేదీ తర్వాత కుజుడు రాశిలోకి రావడం అనేది, తర్వాత రాశిలో కూర్చొని చతుర్థాన్ని చూస్తాడు, కేతును చూస్తాడు. ఇంకా ఇబ్బందులు, కోపాలు, వృథా కలహాలు వస్తాయి. అందుకోసమే ఈ మిథున రాశి వాళ్ళు కుజగ్రహ శాంతి, కేతుగ్రహ శాంతి చేయించుకోండి. శాంతి అంటే కుజుడికి కందిపప్పు, ఈ కేతువుకి ఉలవలని మీరు ఎద్దులకి తినిపించే ప్రయత్నం చేయండి. వరుసన ఒక 9 రోజులు, 27 రోజులు తినిపిస్తే మానసిక ప్రశాంతత మీకు లోపించకుండా బాగుండే అవకాశాలు మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి బుధవారం కూడా తప్పనిసరిగా ఈ యొక్క విఘ్నేశ్వర ఒక పూజ చేసుకోవడము, ఓం గం గణపతయే నమః అనే నామాక్షరాన్ని చదువుకోవడము, గ్రీన్ కలర్ క్లాత్స్ని విఘ్నేశ్వరుడికి ఇవ్వడము, తర్వాత వీలైనంత వరకు కూడా మహాలక్ష్మిని పూజించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు.